ఈ విశ్వం ప్రారంభమైన నాదం ఓం. ఆ పరమశక్తి రూపం మహాదేవుడు. హిమాలయాల నిశ్శబ్దంలో తపస్సు చేసే ఆ shiva శాంతి స్వరూపుడు, మనసుకు మార్గదర్శి. ఒక్క బిల్వదళం, ఒక జపం మన పాపాలను కరిగించే పవిత్ర క్షణం. లోకక్షేమం కోసం విషాన్ని కూడా హృదయంలో దాచుకున్న నీలకంఠుడు త్యాగానికి ప్రతీక. భక్తి అంటే అహంకారం విడిచిపెట్టి ఆయన చరణాల్లో లీనమవడం. సృష్టి, స్థితి, లయం అన్నిటికీ మూలం ఆ తాండవం. జీవితం కూడా ఒక యజ్ఞమే. నిష్కపట హృదయంతో ఒక్కసారి జపించండి, ఓం నమః శివాయ. ఈ మహాశివరాత్రి మనలోని చీకట్లను తొలగించి వెలుగు నింపాలి. శాంతి, ధైర్యం, ఆశీర్వాదం మీతో ఉండాలి. ఓం నమః శివాయ.